కడప జిల్లా ఒంటిమిట్ట మండల పరిధిలోని మలకాటుపల్లి క్రాస్ వద్ద వెలిసి ఉన్న నూరుల్లా ఇస్లాం ట్రస్ట్ అధినేత క్వారీ అబ్దుల్ సుహాన్ ఆధ్వర్యంలో రెండవ శనివారం పేదలకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇమాములకు, మౌజాములకు, అనాథలకు, తల్లిదండ్రులను కోల్పోయిన అనాథ పిల్లలకు తమ వంతు సహాయ సహకారంగా పెన్షన్ల పంపిణీ నిర్వహిస్తూ ఉన్నామని వారు తెలియజేశారు. ఆయుర్వేద వైద్యం అతి ప్రాచీనమైనదని, అందరూ దానిని సద్వినియోగం చేసుకోవాలని, వంద రకాల వ్యాధులకు మందులను పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
రహమాన్ రహీం. అల్హమ్దులిల్లా, ఈరోజు పంపిణీ కార్యక్రమం అల్హమ్దుల్లా అల్లాహదేతో పూర్తయింది. ఏ విధంగా పంచాలనో ఆ విధంగా అల్లాహదేతో పంచడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమంటే, ఇక్కడ మదరసాలో ఈ యొక్క ఆదాయ వనరులు ఏమంటే ఆయుర్వేదం ద్వారా దేవుడు ఇచ్చిన కాడికి మదరసా కోసము మరి పేదలకు పంచే దాంట్లో అల్హమ్దులిల్లా నేను కృషి చేస్తూ ఉన్నాను. ఆయుర్వేదం అంటే ఆయుస్సును పెంచేటువంటి వేదం ఇది. చాలా ఉన్నతమైనటువంటిది. ప్రవక్త ప్ర మొహమ్మద్ రసూలుల్లా సల్లాహ్ సల్లం గారి ప్రవచనాలు కూడా ఉన్నది. ఈ సృష్టి పుట్టక మునిపే అల్లాహతాలా మానవులు ప్రపంచంలోకి రాకమునిపే వలము వనమూలికలు పుట్టించినాడు సమస్త వ్యాధులకు. అట్లనే ఆయుర్వేదం చాలా అద్భుతమైన మహా మహనీయులు మహర్షులు ఎంతోమంది ఈ యొక్క భారతదేశంలో చాలా కృషి చేయడం జరిగింది. చిన్న చిన్న రోగాలు కూడా మందులు కొనాల్సిన అవసరం రకరకాలు లేదు. చిన్న చిన్న వ్యాధులు కూడా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఇన్షాల్లా వైద్యం చేసుకోవచ్చు. దీంట్లో మూడు రకాలు ఉన్నాయి. ఆకులు ఉన్నాయి. ఆకులతో తయారు చేసే మందులు, ఉదాహరణకు పుత్తూరు మందు కూడా ఆకుతేనే, గుండ్లూరు మందు కూడా ఆకుతోనే. అట్లనే ఈ మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు వీటిలో శక్తి ఉంటుంది ఆకుల్లో. తర్వాత వనమూలికలు ఉన్నాయి, అసలు వనమూలికలు అన్నమాట. ఇవి దాదాపు ఒక సంవత్సరం వరకు వీటిలో శక్తి ఉంటుంది. దాని తర్వాత ఖనిజాలతో కూడా మందులు తయారు చేసిన మహనీయులు మహర్షులు. ఖనిజాలంటే పాదరసంతో, ఎంగిలీకంతో, కడ్డీరస కర్పూరంతో, సవ్వీరంతో, తగరము, సీసము, వీటి భస్మాలు కూడా చేసి ప్రజలకు ఆరోగ్యాన్ని వాళ్ళు పంచడం జరిగింది. గ్రంథాలు నిండుకున్నది యొక్క విషయాలన్నీ. ఇవన్నీ యథార్థంగా సో సోదరులారా, వినేటువంటి యొక్క ఆయుర్వేద అభిమానులారా, ఆయుర్వేదంలోకి మనం ఇన్షాల్లా కొద్దిగా మన యొక్క మనసును కొద్దిగా డైవర్ట్ చేస్తే చాలా మేలు అవుతుంది. యథార్థంగా మీకు ఒక చిన్న ఫార్ములా చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరికి అవసరం ఇది. ఆయుర్వేదం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. చిన్న చిన్న వాటికి మనం పరిగెయాల్సిన అవసరం లేదు. ఈ కాలంలో చాలామందికి ఇమ్యూనిటీ లేదు.
శక్తి లేదు, శక్తిహీనులుగా జీవితాన్ని గడుపుతారు. ఎందుకోసమంటే ఆహారపు అలవాట్లు ఆ విధంగా ఉన్నాయి, మరి పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. ఇంటర్నెట్ రకరకాల ఈ యొక్క వస్తువులతో కూడా శరీరంలో శక్తి సన్నగిలుతూ ఉన్నది. ఆయుర్వేదంలో వస్తుగుణ ప్రకాశిక అని ఒక గ్రంథం ఉన్నది, మహనీయులు రాయడం జరిగింది. ఏడు వస్తువుల ద్వారా మన శరీరంలో ఇమ్యూనిటీ పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, పూర్తి అన్ని రోగాలు దూరం అవుతాయి, కళ్ళల్లో చూపు వస్తుంది. మరి ఆడవాళ్లకు తెల్లబట్ట అవుతుంటే అది కూడా దూరం అవుతుంది. వీ పురుషులకు నరనరంలో కూడా అల్హమ్దులిల్లా శక్తి వస్తుంది, పురుషత్వం కూడా పెరుగుతుంది, పిల్లల్లో కూడా బలం పెరుగుతుంది. ఇది ఒక ఫార్ములా అన్నమాట. దీన్నే మొట్టమొదటి అంటా ఉన్నారు ఆయుర్వేదంలో. మొట్టమొదటి మొట్టమొదటి మూలిక ఏదంటే అశ్వగంధ. ఇది అశ్వగంధ, దీన్నే పెన్నేరుగడ్డ అంటారు. పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డే నిజమైనటువంటి మందు అన్నారు పెద్దవాళ్ళు సామెతగా. దాని తర్వాత శతావరి, శతావరిని పిల్లి పీచర్ అంటారు, చందమామ గడ్డలు అంటారు. దాని తర్వాత అంటా ఉన్నారు అతి మధురం. ఇది చక్కెర వేసుకోవాల్సిన అవసరం లే, మూలికే తీయగా ఉంటుంది, మధురంగా ఉంటుంది. నాలుగో మూలిక అంటా ఉన్నారు దూలగుండి. ఇది పురుషత్వాన్ని పెంచుతారు. తీట కసివింద యొక్క విత్తనాలు ఇవి, దీన్ని దూల దూలగుండి అంటారు. నా ఐదోది అంటా ఉన్నారు దాని తర్వాత నేల గుమ్ముడు, నేల తాడి. వెళ్ళులో వేడిని తగ్గించేదానికి పల్లేరు. పల్లేరులో రెండు రకాలు ఉన్నాయి, పెద్ద పల్లేరు ఉంది, చిన్న పల్లేరు ఉంది. అంతలకలా దొరుకుతుంది పల్లేరు. సహజంగా అన్ని మూలికలు దొరుకుతాయి. వీటిని కన్నా మనం శుద్ధి చేసుకోవాలి. ఈ యొక్క వస్తువులను ఆవు పాలతో ఉడకబెట్టి ఆరబెట్టి వీటి యొక్క పౌడర్ తయారు చేసుకొని దీన్ని ప్రొద్దున సాయంత్రం పాలల్లో కానీ, లేక తేనె కలుపుకొని కానీ, షుగర్ లేనటువంటి వాళ్ళు, లేక నెయ్యి కలుపుకొని కానీ, లేక ఉత్త పౌడర్ అయిన నోట్లో వేసుకొని ప్రొద్దున సాయంత్రం కానీ సేవించినారంటే, తాగినారంటే కొద్ది రోజుల లోపల అన్ని జబ్బులు దూరం అవుతాయి. కడుపులో ఉండే కడుపు యొక్క ప్రభావాలు దూరం అవుతాయి. నర రక్తం యొక్క హీనత, రక్తంలో బలహీనత, రక్తంలో రకరకాల క్రిములు మొత్తం దూరం అవుతాయి. ఇటువంటి అద్భుతమైన ఫార్ములాలు అల్హమ్దులిల్లా ఆయుర్వేదంలో ఉన్నాయి. ఇన్షాల్లా దీన్ని మనం పాటించితే చాలా మేలు అవుతుంది. భవిష్యత్తులో ఆయుర్వేదం ఇప్పుడు జరుగుతుంది, ప్రతి ఒక్క ఊర్లో కూడా ఎక్కువ ఆయుర్వేదం అవుతుంది. అట్లనే అల్లోపతికి వ్యతిరేకమేం కాదు, అది కూడా అవసరమే. ప్రాణం పోయేటప్పుడు ఆపరేషన్లు అది ఇది తప్పనిసరిగా అవసరమే. కానీ చిన్న చిన్న విషయాలకు మన యొక్క డబ్బునంతా ఓన్లీ టెస్టుల కోసం మన డబ్బులంతా అయిపోతా ఉన్నాయి. ప్రతి ఒక్క జబ్బుకు ఆయుర్వేదంలో మందు ఉన్నది, కొద్దిగా గమనించాలని ఆయుర్వేదం వైపు మన వాళ్ళు ఇన్షాల్లా దృష్టి పెడితే చాలా మేలు. ఉదాహరణకు పండ్ల నొప్పి ఉన్నది, పండ్ల నొప్పి దానికి బ్రష్లు వేస్తారు, రకరకాల అన్ని జబ్బులకు కారణం బ్రష్లే. బ్రష్లు దాని తర్వాత పేస్టులే. ఉత్త ఉప్పు ఉన్నది, ఉప్పుతో కడుక్కునే చాలు.
ఒకనొక ఇది ఉన్నది, దాన్ని ఏమో పట్టిక అంటారు. పట్టిక పట్టికను కొద్దిగా మూకట్లో వేసి కొద్దిగా పొంగించితే పొంగించిన పట్టిక అంటారు. అది తేలిగ్గా అవుతుంది. దాన్ని పొడిగా మన పండ్లుగా తోముకున్నామంటే జీవితంలో పండ్లు పుచ్చడం కానీ, పండ్లు కదలడం కానీ, పండ్ల నుంచి రక్తం రావడం కానీ అటువంటిది ఏముండదు. మొత్తం ఇంట్లో అందరూ వాడు నువ్వు యాభై రూపాయలు నూరు రూపాయలతోనే మొత్తం కుటుంబం అంతా ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఇటువంటి ఆరోగ్యంలో మన వాళ్ళు ఇన్షాల్లా అందరూ ఆయుర్వేదంలోకి మారాలని, అందుకోసమే నేను నూరాని ఆయుర్వేదం అని మదర్సా సంస్థ ద్వారా ఇన్షాల్లా ఇక్కడ దాదాపు వంద రకాల జబ్బులకు స్వయంగా నేను మందులు తయారు చేస్తూ ఉన్నాను. ఈ యొక్క నేను చెప్పినటువంటి అది లే లేహంగా తయారు చేయడం జరిగింది. అశ్వగంధ ఈ యొక్క ఏడు మిశ్రమాలు లేక పొడి కూడా పొడి రీత్యా తయారు చేయడం జరిగింది. అవసరమైతే నేను చెప్తా, మీరు ఫోన్ చేస్తే నా నెంబర్ ఉన్నది, చేస్తే మీకు ఇంకా వివరంగా చెప్పమంటే చెప్తాను. మీకు తయారు చేసుకునేటువంటి అవకాశం లేకుంటే ఇన్షాల్లా నాకు చెప్తే నేను పోస్టు పోస్టు ద్వారా కూడా మీకు నేను సహకరించగలను. మనం చెప్పుకునే విషయాలపైన ఆచరించే శక్తిని మనకు దైవం ప్రసాదించుగాక.